మనందరం మాట్లాడుకుందాం. ఇక్కడ నేను ఉపన్యాసం చెప్పట్లేదు, జస్ట్ మనం మాట్లాడుకుందాం బాతా కానీ. ఓకే, ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా మీరు. ఫేర్వెల్ డే ఫంక్షను, బెలూన్స్. నాతో మాట్లాడండి, మీరు మీరు మాట్లాడుకోవడం కాదు. ఓకేనా? చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందువల్ల? ఫేర్వెల్ డే ఫంక్షన్ వల్ల. ఓకేనా బుజ్జి? దయచేసి ఒక కొద్ది నిమిషాలు నేను చెప్పేది వినండి. ఇక్కడ వక్తలందరూ చెప్పేది మీ మంచి కోసమే. మీ స్టేజీ దాటి మేము ఇక్కడికి వచ్చాము. దాచేపల్లి మండలంలో చాలామంది సుపరిచితులు ఉన్నారు. అయినా వాళ్ళందరికీ ఈ స్టేజ్ మీద కూర్చునే అవకాశం రాలా, కొద్ది మందికి మాత్రమే వచ్చింది. అంటే వీళ్ళలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటే మాత్రమే ఆ అవకాశం వచ్చింది. సో రేపు మీరు కూడా ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే మేము చెప్పే మాటలు కొంచెం శ్రద్ధగా వినండి. ఓకేనా? ఈరోజు చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీ ఫేస్లో చూస్తుంటే నాకు కనిపిస్తుంది. కానీ ఇదే ఎంజాయ్మెంట్ మీరు పుస్తకం పట్టుకున్నప్పుడు ఉంటుందా? ఉంటుందా లేదా? లేదు. మరి ఈరోజు ఇంత ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉన్న మీరు బుక్ పట్టుకొని అదే ఎంజాయ్మెంట్తో బుక్ చదివితే జీవితాంతం సంతోషంగా ఉంటారా ఉండరా? కదా, ఉంటారా ఉండరా? ఆన్సర్ రావట్లా. మరి ఆ బుక్ పట్టుకున్నప్పుడు ఇదే ఎంజాయ్మెంట్తో ఎందుకు మీరు చదవట్లేదు? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చదువుకునే వయసు మనకి ఖచ్చితంగా 15 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కానీ సంతోషంగా గడపాల్సిన వయసు 60 సంవత్సరాలు ఉంటుంది. 15 సంవత్సరాలు ఎంజాయ్మెంట్తో చదివితే 60 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఎంజాయ్మెంట్తో మనం జీవించవచ్చు. సార్ చెప్పారు ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక సంవత్సరానికి 17 లక్షల రూపాయల జీతం స్టార్టింగ్ అంటే అది మామూలు విషయం కాదు. మీ అందరికీ తెలుసు. మీ పేరెంట్స్ని అడగండి, నాన్న మీరు సంవత్సరం కష్టపడితే మన ఆదాయం ఎంత అని మీ పేరెంట్స్ని అడగండి. 50,000 వస్తే వస్తాయి, లేకపోతే 50,000 అప్పు వస్తుంది. ఓకేనా? వ్యవసాయం చేసే రైతులకైతే వస్తే 1 లక్ష వస్తుంది, లేకపోతే 1 లక్ష అప్పు వస్తుంది. కానీ వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది? దేనివల్ల? తను చేస్తున్న పనిని కూడా ఎంజాయ్ చేస్తూ చేయటం మూలాన జీవితం మొత్తం ఎంజాయ్ చేస్తున్నాడు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పని చేసినా సరే, మీరు చదువుకున్నా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఆటో తోలినా సరే, దాంట్లో ఎంజాయ్మెంట్ని మనం ఎత్తుక్కుంటే మన జీవితాంతం చాలా సంతోషంగా బ్రతకగలం. ఇప్పుడు మేము ఆ మాటలు మీకు చెప్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే, వీళ్ళు ఏదో చెప్తున్నారు, మేము ఏదో వింటున్నాం అనిపిస్తుంది. కొంచెం ఆ ఏజ్లోకి వచ్చిన తర్వాత ఆ మాటలు గుర్తొస్తాయి. మాకు మేము చదువుకునే రోజుల్లో ఇలా ఉపన్యాసాలు కానీ ఇలా సౌకర్యాలు కానీ ఏమీ లేవు. నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాను. స్టిల్ నేను చేసేది, నేనేం చేస్తున్నానో మీరు ఒకసారి గెస్ చేయండి. ఏం చేస్తుంటాను చెప్పండి ఒకసారి.
Journalist. Journalist.
High స్కూల్లో సర్వీస్. నాకు ఒక వృత్తి ఉంది, నేను రైతుని. నేను చేసేది వ్యవసాయం. అండి, మీ జీవితానికి ఉపయోగపడే మాటలు. నేను చేసేది వ్యవసాయం, కానీ ఆ వ్యవసాయంలో నేను ఎంజాయ్మెంట్ ఎత్తుకుంటాను. మీ అందరికీ వరి నాటేసేటప్పుడు మట్టిలో బురద కనిపిస్తే నాకు ఆ బురదలో ఉన్న మంచి సువాసన కనిపిస్తుంది. అందులో మొక్క నాటినప్పుడు ఆ మొక్క పిరికడి గింజలు పండించినప్పుడు ఆ గింజలు మీలాంటి వాళ్ళ కడుపులోకి వెళ్ళినప్పుడు మీ ఆకలి తీరినప్పుడు ఉండే తృప్తి నాకు ఆ రోజు కళ్ళలో కనిపిస్తుంది. నాకు ఆ బురదలో మీ అందరికీ మట్టి కనిపిస్తే నాకు ఆ తృప్తి కనిపిస్తుంది. అంటే మనం ఆలోచించాల్సింది, మనం చేసే పనిలో ఏ పనైనా చెయ్యి, నువ్వు ఏ లక్ష్యమైనా ఎంచుకో, కానీ దాన్ని ఎంజాయ్మెంట్తో పనిచేసిన రోజు నీ జీవితం చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇక రెండవది, సినిమాలు బాగా చూస్తారా? కొంచెం టైం తీసుకుంటాను సార్, ఏమనుకోవద్దు. సినిమాలు బాగా చూస్తారుగా చక్కగా. అందులో సునీల్ పాపం మన టీచర్స్ మీద చక్కగా కామెంట్లు చేస్తూ బ్యాక్ బెంచ్లో ఉండి ఓ అంటూ మనం అంటున్నారు అందరూ. నాకు తెలిసి అనే ఉంటారు, అనకుండా ఎందుకుంటారు కొంతమంది.
అంటే దిక్కులు తిరిగేలా పడుకుంది.
ఎస్, వాళ్ళకి మాత్రమే ఇది. ఆ సినిమాల్లో సునీల్ టీచర్స్ని కామెంట్ చేసినప్పుడు వాడికి డబ్బులు వస్తాయి. వాడు కామెంట్ చేయడానికి పెట్టారు డబ్బుల కోసం. మీరు కామెంట్ చేస్తే మీ జీవితానికి కష్టాలు వస్తాయి. గురువుల్ని గురువులాలే చూడండి. ఇప్పుడు గురువుని గురువులాల చూసే రోజులు పోయినాయి. మీ అదృష్టం ఏందో చెప్పనా? ఈ రోజున గురువులు మిమ్మల్ని ఫ్రెండ్స్లా ట్రీట్ చేస్తున్నారు. చాలా గొప్ప విషయం. ఈ రోజు ఉన్న టీచర్స్కి నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము చదువుకునే రోజుల్లో టీచర్ అక్కడ వాకిలి దగ్గర ఉన్నారంటే క్లాసులోకి పరిగెడతాం. కానీ ఈ రోజున ఏ టీచర్ కూడా తన స్టూడెంట్ని ఒక బెస్ట్ ఫ్రెండ్లా ట్రీట్ చేస్తూ తనలో ఉన్న గొప్ప గుణాలను గుర్తించి వాళ్ళు ఉన్నతంగా ఎదగటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో చిన్న చిన్న సన్మాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. జరుగుతున్నాయా? సన్మానాలు జరుగుతున్నాయని ఎవరు మీరు భయపడాల్సిన పని లేదు, ద్వేషం పెంచుకోవాల్సిన పని లేదు. ఎన్ని సన్మానాలు జరిగితే రాబోయే రోజుల్లో మీరు ఇలాంటి సన్మానాలు అందుకోవడానికి అవి ఉపయోగపడతాయి.
ఎప్పుడు టీచర్ సన్మానం చేసే స్టూడెంట్కి వాడి భవిష్యత్తు బాగుపడటానికే చేస్తాడు. సన్మానాల మీద మీరు ఈర్ష్య ద్వేషాలు పెంచుకోకండి. ఇంకా మాకు సన్మానాలు కావాలి సార్ అని అడిగి తీసుకోండి, ఓకేనా? తర్వాత లక్ష్యం ఎంచుకోవడానికి ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక గొప్ప క్వాలిఫికేషన్ ఉంటుంది, ప్రతి ఒక్క వ్యక్తిలో ఉంటుంది. మీరు సామూహికంగా ఏం చేస్తారంటే, మనోడు కళ్ళజోడు మీద ఫోకస్ చేసాడు. సామూహికంగా అందరూ మా పక్కనోడు ఏదైతే నేను అదే అవ్వాలనుకుంటారు, లేకపోతే నా వెనక బెంచోడు ఏదైతే నేను కూడా అదే అవ్వాలనుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, వాడికి నిజంగా ఐఏఎస్ అవ్వాలని ఆలోచన ఉంటే వీడు కూడా వాడు అది చెప్పాడు కాబట్టి నేను అదే చెప్తాను, ఐఏఎస్ అంటాడు. అలా అయితే కాదు, వాడికి అది ఇంట్రెస్ట్, నీకేది ఇంట్రెస్టో తెలుసుకోండి ముందు. దానికి ఎగ్జాంపుల్ మేము వ్యవసాయం చేసే భాషలో చెప్తా. మా చేలో పురుగు ఉంది, మా పక్క ఆయన చేలో తెగులు ఉంది. ఆయన తెగులు మందు కొట్టాడని అదే మందు నేను పురుగు మందు కొడితే పురుగు చావదు, చావకపోగా ఇంకా నష్టం వస్తుంది. కాబట్టి మీరు కూడా మీలో ఉన్న ఒక గొప్ప లక్షణాన్ని గుర్తించుకోండి. మనం ఏదైతే మన దగ్గర ఉన్న శక్తితో చేయగలమో దాన్ని గుర్తుంచుకొని దాన్ని సాధించడానికి తప్పనిసరిగా కృషి చేయండి. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఉన్న సంతోషంతో రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సాహం చదువు మీద కూడా పెట్టి మీరు మంచి ఉన్నత స్థితిలోకి ఎదగాలని, అలానే మనం పెరిగినటువంటి సమాజానికి నాలుగు మంచి పనులు చేసి సమాజాన్ని కూడా బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, సారీ సార్, మీటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు గౌరవ పెద్దలకి శుభాకాంక్షలు చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మంచిగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.